అందరికీ నమస్కారం. ప్రజాప్రతినిధులకి, అలాగే ఈ విశాఖపట్నంలో ఉన్న మేధావులకి, కర్షకులకి, కార్మికులకి, అందరికీ, ప్రతి ప్రజానికానికి ఈరోజు gangavaram పోర్టు యాజమాన్యం జిల్లా కలెక్టర్ గారు ఎంత దుర్మార్గంగా మాకి మేము చేస్తున్న న్యాయమైన ఉద్యమం, ఆత్మహత్యలతో కూడుకున్న ఉద్యమం, బలిపశువులు అయిపోయాం. ప పదహారు సంవత్సరాలుగా విశాఖపట్నం అభివృద్ధి చెందుతుందని మేము gangavaram భూముల్ని, పచ్చని పొలాల్ని, సముద్రాన్ని, మంచి ప్రకృతిని ఈ gangavaram పోర్టుకి ఇవ్వడం జరిగింది. ఈ సముద్రాన్ని త్యాగం చేయడం జరిగింది ఈ అభివృద్ధి కోసం. విశాఖపట్నం ప్ర ప్రముఖంగా విశా గాజువాక అభివృద్ధి చెందుతుందని. కానీ ఈరోజు మాకు ఆర్థికంగా దెబ్బతీస్తూ, ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తూ, ఇలాగ ఈరోజు ఉద్యమం చేసేసరికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతో gangavaram పోర్టు యాజమాన్యం ఇదిగోటండి మంచినీళ్ళు లేకుండా, ఇది ఎంత దుర్మార్గం అంటే ఎంత దుర్మార్గం అంటే మూడు రోజుల నుండి మంచినీరు లేకుండా చూడండి.